Welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తమం ఈ నాలుగు నావేలో కొంచెం ట్రిక్స్ ద్వారా గుర్తుండేటట్టు చూసుకుందాము. రేపు ఎగ్జామ్స్ రాసే వాళ్ళైనా ఇలా సింపుల్గా చూసుకొని వెళ్తే తప్పకుండా గుర్తుంటుంది కొంచెం నావేలో. ఓకే, ఎక్కడైనా ఉపయోగపడింది అని అనుకుంటే, మీకు ఎక్కడైనా అర్థమైంది సింపుల్గా అని అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, మార్నింగ్ సోషల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళు రెండు వీడియోస్ చేశాను, మీరు ఒక్కసారి చూసుకోండి. ఓకే, ఫస్ట్ ఇది ఉత్పలమాల అండి. ఉత్పలమాల అంటే కలువ పువ్వు. సో కలువ పువ్వు, ఉత్పలమాల అంటే కలువ పువ్వు. అయితే ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఉత్పలమాల ఉత్తగానే దొరుకుతాయి, కలువ పువ్వులు కుంటలల్లా ఉత్తగానే దొరుకుతాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. లేదా ఉత్పలమాల ఉత్తగా ఊతప్ప తింటే భరణం ఇవ్వాలి, ఊతప్ప తింటే భరణం చెల్లించాలి. ఓకే, ఊతప్ప తింటే భరణం చెల్లించాలి. భరణం, భరణ బబరవ, భరణం. ఓకే, భరణం, భరణం. ఇది ఒకటి గుర్తొస్తే గుర్తొస్తుంది అన్నీ. ఊతప్ప తింటే భరణం చెల్లించుకోవాలి. ఎంత చెల్లించుకోవాలి? 20 రూపాయలు చెల్లించుకోవాలి. 20 రూపాయలు. దీని అక్షరాలన్నీ 20 రూపాయలు, 20 అక్షరాలు 20 అయినప్పుడు యతి స్థానం 10 ఉంటుందండి. దీంట్లోకి సగం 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 గుర్తుపెట్టుకోవాలి. ఉత్పలమాలకు 20 రూపాయలు, మీరు భరణం చెల్లించుకున్నప్పుడు 10 రూపాయలు. సింపుల్గా, అంటే కోడ్ కూడా ఏం అవసరం లేదు, అంతే. ఉత్పలమాల, ఉత్పలమాల అంటే అక్షరాలు 20, భరణం చెల్లించుకోవాలి. అవి కలువ పువ్వులు ఉత్తగానే దొరుకుతాయి. కలువ పువ్వులు ఉత్తగానే దొరుకుతాయి. ఉత్తగా ఊతప్ప. ఓకే, ఉత్తగా ఊతప్ప, ఊతప్ప తింటే భరణం చెల్లించుకోవాలి. భరణ బబరవ, భరణ బబరవ. యతి స్థానం 20 అంటే ఇళ్ళకెళ్ళి సగం తీసేస్తే 10. ఓకే, అంతే. యతి స్థానం 10, అంతేనండి. భరణ బబరవ, ఉత్పలమాల భరణ బబరవ చంపకమాల నజ భజ జజర శార్దూలం మసజ సతతగ మత్తెబం సభరణమయవ అని నేను రాగయుక్తంగా వాడిన. ఒకసారి వీడియో చూడండి, షార్ట్లో ఉంది చూడండి. తర్వాత అంతే ఇక యతి స్థానం ప్రాస నియమం కలదు. యతి స్థానం 10, ఇక అక్షరాలు 20, 4 పాదాలు ఉంటాయి. భరణ బబరవ, ఉత్పలమాల, కలువ పువ్వు ఉత్తగానే ఉంటుంది, సింపుల్. తర్వాత చంపకమాల. ఇక చంపకమాల ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఉత్పలమాల అయిపోయింది కదా, ఫస్ట్ ఉత్పలమాలనే వస్తుంది మనకు. ఉత్పలమాల అంటే సంపంగి పువ్వు అండి. చంపకమాల అంటే సంపంగి పువ్వు, అదేమో కలువ పువ్వు ఉత్తగానే దొరుకుతుంది. ఉత్పలమాలకు కలువ పువ్వు ఉత్తగానే దొరుకుతుంది. ఈ చంపకమాలకు సంపంగి పువ్వు. మరి సంప ఎట్లా గుర్తు? చంప సంప, చంప సంప, ఇగో చంప, ఇగో సంప గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అట్లా గుర్తుపెట్టుకోకపోతే చంప మీద చంపితే నజ బజ అనాలి. చంప మీద చంపితే, చంప మీద చంపితే నజ బజ అనాలి. చంప మీద చంపితే నజ బజ అనాలి. అంతే కదా, ఎంత బాగుంది చూడిసిరా. అంతే, చంప మీద చంపితే నజ బజ అనాలి. నజ బజ, నజ బజ జజర, నజ బజ జజర, ఎగరాలి జజ్జర అనుకుంటా. ఓకే, ఫస్ట్ గుర్తుంటే అన్నీ గుర్తుంటాయి. భరణం చెల్లించుకోవాలి. అక్కడ ఎంత బాగుంది చూడండి. ఇక్కడ చెంప మీద కొడితే, చెంప మీద కొడితే ఏం చేయాలి? చంప మీద జంపుతే సంపుతే, చంప మీద సంపుతే నజ బజ అనాలి. నజ బజ ఎగరాలి. నజ బజ నజ బజ 4 పాదాలు ఉంటాయి. దానికి 21 అండి. 21 అక్షరాలు ఎట్లా గుర్తు పెట్టుకోవాలంటే ఇది యతి స్థానం 11, ఈడొకటి ఈడొకటి, ఆడనేమో 2 జీరోలు ఉన్నాయి కదా, ఆడనేమో 2 జీరోలు ఉన్నాయి కదా, ఇక్కడ 2 1 1. సంప మీద కొట్టిండు కాబట్టి చంప మీద 1, సంపుడు 1, సంపుడుకు 1, చంప మీద 1, 21 1 గుర్తుపెట్టుకోరు. ఇక చంపకమాలకు 21 అని ఇచ్చినప్పుడు ఇలా కూడా ఇస్తాడు కదా, అక్షరాల సంఖ్య 21, దీని యతిస్థానం ఎంత అని, యతిస్థానం 11, అక్షరాల సంఖ్య ఎంత అని అడిగిచ్చు. ఓకే, ఎట్లా ఇచ్చినా చూడండి, 11 1 గుర్తుపెట్టుకోవాలి, 21 11, చింత సింపుల్. నజ బజ జజర. ఓకే, తర్వాత శార్దూలం. శార్దూలం ఉంది కదా, శార్దూలం ఉంది కదా. శార్దూలం అంటే పెద్ద పులి, శార్దూలం పెద్ద పులి. శార్దూలం దూలం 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 అంటే ఏంటిది? బలం. బలం అంటే పెద్ద పులి కూడా బలం, పెద్ద పులి కూడా బలం. గర్త గుర్తుపెట్టుకోండి. శార్దూలం దూలం అంటే ఏంటిది? పెద్ద మస్తు బలం కోసం పెడతాం దూలం. ఫస్ట్ ఇండ్లు కడుతుండే కదా, ఆ ఇండ్లకు దూలం కడతారు. దూలం గిట్ల ఉంటుంది పెద్దగా దూలం. ఆ దూలము బరువు కోసం ఆపుతుంది అన్నట్టు. ఆ దూలం ఈ పెద్ద పులి, పెద్ద పులి కూడా మస్తు బరువు ఉంటుంది కాబట్టి గట్ల గుర్తుపెట్టుకోరు. లేదంటే ఇక మీరు గట్ల గుర్తుపెట్టుకోకపోతే ఇయో మసక మసక చీకటిలో పెద్ద పులికి శార్దం పెట్ట అని పెట్టుకోరు. మసక మసక చీకటిలో పెద్ద పులికి శార్దంని పిండాకుడు పెట్ట అంటాం కదా, అంత సిల్లిగా గుర్తుపెట్టుకోరు. ఎట్లా గుర్తు పట్టుకోవాలని ఇవాళ చాలామంది ఫోన్ చేసి మీ ట్రిక్స్ చాలా గుర్తొచ్చాయి మేడం, పెట్టామని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. మీరు కూడా ఒకసారి మీకు నచ్చితే, మీకు ఉపయోగపడితే మీరు కూడా ఒకసారి చూడండి. ఓకే, ట్రిక్స్ చాలా చేశాను నేను. మసక మసక చీకటిలో పెద్ద పులికి శార్దం పెట్ట అని పెట్టారు. ఇక్కడ శార్దూలం దూలం కూడా బాగుంది, ఇది పెట్టి. ఎందుకంటే శార్దూలం మసక మసక చీకటి, శార్దూలం అంటే మస జస తత్తగా, మసక మసక చీకటి అనగానే మస జస తత్తగా. షా ఉంది అండి ఈడ, మా ఉండదు. మీరు ఎప్పుడు ఇగో మత్తెబానికేమో గుర్తుపెట్టుకోవాలి, మత్తెబానికేమో మనం మా ఉంటేనేమో పెట్టుకునే, మాకు ఉండదండి, మా ఉండదు గుర్తుపెట్టుకోరి. మత్తెబము శార్దూలంకు చాలా కన్ఫ్యూజ్ అవుతారు. అయితే మత్తెబం దగ్గర షా శార్దూలం దగ్గర మా ఉండదు గుర్తుపెట్టుకోరి. శార్దూలం దగ్గర మా ఉండదు, ఓకేనా? శార్దూలం దగ్గర మా ఉంటుంది అట్లా, ఓ సారీ అండి, శార్దూలం దగ్గర మా ఉంటుంది గుర్తుపెట్టుకోరు. ఇగో మా దగ్గర మా ఉండదు, మా దగ్గర మా ఉండదు, మా దగ్గర సా ఉంటుంది, షా దగ్గర మా ఉంటుంది, గట్ల గుర్తుపెట్టుకోరు. ఓకే, రివర్స్లో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇది ఉత్పలమాల అందరికీ తెలుసు. ఉత్పలమాల, భరణ బబరవ, చంపకమాల, నజబజ జజర, శార్దూలం. ఈ మత్తెబం దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు. మత్తెబం దగ్గర కన్ఫ్యూజ్ కావద్దు. మా అనేది శార్దూలంకు, షా అనేది సా అనేది మత్తెబానికి, గట్ల గుర్తుపెట్టుకోవాలి. ఆపోజిట్.
అంతే. మసక మసక చీకటిలో పెద్ద పులికి శార్దం బెట్ట వచ్చింది అని అనుకోవాలి. దీనికి అక్షరాలు ఎనమ్మ 19 అమ్మ. దీనికి అక్షరాలు 19, ఇవి మీకు 13. ఇవి రెండు బేసి సంఖ్యలే చూసిరా, బేసి సంఖ్యలు వచ్చినాయి కదా. ఇక 13 యతి స్థానం యతి మైత్రి 13 వచ్చింది. ప్రాస నియమం కలదు. ఓకే, 19 గుర్తుపెట్టుకోరు. ఓకే, 19 పెద్ద పులి 19 శార్దూలం బెట్ట, 19 రోజులకు శార్దూలం పెడతారని గుర్తుపెట్టుకోరు. 19 రోజులకు శార్దూలం ఏంటిదో, 13 రోజులకు శార్దూలం 19. మస దశ తతల మా వస్తుందండి, శార్దూలంకి మా వస్తుంది, మత్తెబానికి సా వస్తుంది, గట్లా గుర్తుపెట్టుకోరు. ఓకే, శార్దూలం దూలం పెద్ద పులి. నేను చెప్తుంటే బోర్ వస్తుండొచ్చు, అయినా కానీ గుర్తుపడతా తప్పకుండా, నేను గుర్తొస్తా మీకు ఎగ్జామ్ రాసేటప్పుడు. తర్వాత మత్తెబం, మత్తెబము మదపుట ఏనుగు, మత్తుగా ఉండే ఏనుగు, మత్తు ఇక అంతే. ఇక మత్తెబము మత్తు. ఓకే, మత్తు మత్తెబం అంతే. ఇప్పుడు ఏం గుర్తుపెట్టుకోవాలంటే సభ మొత్తం మత్తులో ఉంది. సభ ఇగో సభ మొత్తం ఏమున్నది? మత్తులో ఉంది. మత్తెబం, సభ మొత్తం మత్తులో ఉన్నది. మత్తు, ఈ మత్తుట ఏనుగు, ఏనుగు కూడా మత్తులోనే ఉంటుంది, మత్తుగా ఉంటుంది ఏనుగు, యాక్టివ్గా ఉంటుంది కదా, అంతే. సభ మొత్తం, సభ మత్తుగా ఉంటుంది, సభ మొత్తం మత్తుగా ఉంటుంది, మత్తులో ఉంటుంది సభ, మత్తులో ఉంటుంది సభ. మత్తెబం అనగానే సభ గుర్తుకు రావాలి. సబరణమయవ, అదే చెప్తున్నా కదా, సబరణమయవ. మరి దీనికి ఎన్ని అక్షరాలు ఉంటాయి? దీనికి ఇగో 20 ఉంటాయండి, 20 అక్షరాలు ఉంటాయి. ఉత్పలమాలకి 20 అక్షరాలు ఉంటాయి, దీనికి కూడా 20. ఎందుకు ఈడ ఉత్పలమాల మా ఉంది కాబట్టి, మత్తెబానికి మా ఉంది కాబట్టి 20 20 అక్షరాలు. దీనికి అయితే స్థానం ఇగో 14. ఇక దీనికంటే శార్దూలం పెద్ద పులి కంటే దీనికే ఎక్కువన్నది, ఏనుగుకే ఎక్కువన్నది, గుర్తుపెట్టుకోరు. ఏంటి ఇగో పెద్ద పులికి ఏమున్నాయి? పెద్ద పులికి ఇవి యతి స్థానం 13 ఉన్నది, ఏనుగుకేమో 14 ఉన్నది. పెద్దగా ఉన్నది కాబట్టి దీనికి కొంచెం పెద్ద. ఓకే, ఇది బరువు పెద్దగా ఉంటుంది కాబట్టి 14 ఉన్నది యతి స్థానం. గట్ల గుర్తుపెట్టుకోరు, సిల్లిగా గుర్తుపెట్టుకోవచ్చు, హాస్యంగా గుర్తుపెట్టుకోవచ్చు తప్పకుండా, కానీ మీకు మాత్రం వస్తుంది. ఓకే, సభ మొత్తం, సభ మొత్తం మత్తు, మత్తులో ఉన్నది సభ, మత్తులో ఉన్నది సభ. ఎంత బాగుంది చూడండి, మత్తులో ఉన్నది సభ, సింపుల్. మత్తులో ఉన్నది సభ. శార్దూలం బెట్ట పెద్ద పులికి, మసక మసక చీకటిలో శార్దూలం బెట్ట, దూలం మస్తు బరువు ఉంటుంది అంతే. అక్షరాలు 19, ఇవి 13, 19 13, అదేమో 14 20, 20 14. ఇక ఇదేమో గింతే. చంపకమాల, చంప మీద సంపుతే మరి ఏమనాలి? నజ నజ బజ నజ బజ బజ అనాలి, నజ బజ అనాలి అంతే. 21 11, 21 11 అంతే. ఇదేది ఊతప్ప, ఊతప్పది అంటే భరణం చెల్లించుకోవాలి. కలువ పూలు ఉత్తగానే దొరుకుతాయి, కుంటలలో దొరుకుతాయి, ఉత్తగానే ఉంటాయి కలువ పువ్వులు. భరణం చెల్లించుకోవాలి. ఎంత చెల్లించుకోవాలి? 20 రూపాయలు చెల్లించుకోవాలి అంతే. భరణ బబరవ ఉత్పలమాల భరణ బబరవ చంపకమాల నజ భజ జజర శార్దూలం మసజస తతగ మత్తెబం సభరణమయవ. ఇంకొకసారి అంటే డిఎస్సి కూడా అనుకో, డిఎస్సి కూడా అసలు మర్చిపోరు మీరు, చదవకుండా రాయగలుగుతారు. ఓకే, నచ్చితే మాత్రం ఎక్కడైనా మీకు ఉపయోగపడ్డది అని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు కూడా ఒక్కసారి వెళ్ళేటప్పుడు ఇది ఒక్కసారి చూడండి. ఓకే, లేకపోతే గిట్ల కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఉభాచన శమామస, ఉభాచన శమామస, ఉభ. ఓకే, ఏదో ఏదో గుర్తుపెట్టుకోండి. ఉత్పలమాల భరణ భవరవ చంపకమాల నజజ బజర శార్దూలం మసజస తతగ మత్తెవం సభరణమయమ. ఇక 14 10 11 12 ఉంటుంది, 13 14 10 20 19. సరే ఒక్క నిమిషం. ఇగో ఈ కోడ్ గుర్తుపెట్టుకున్న మస్తు ఉంటుంది. ఉభాచన శమమస, ఉభాచన శమమస. ఇక మీకు హార్డ్ అనిపిస్తే వదిలేయండి, నేను అక్కడ చెప్పిన మాట. ఉత్పలమాల భరణ బబరవ 20 10. ఓకే, చంపకమాల నజబజ జజర 21, 20 తర్వాత 21, ఈడ 11, ఈడొకటి పెరిగింది, ఈడొకటి పెరిగింది. శమ శార్దూలం మసజస తరగ, షాకు మా, మాకు సా, శార్దూలం మసజస తతగ. ఇది 19, ఇది 13, 19 13. మత్తు మసజస తతగ, ఇగో మత్తెబము సబరణమయవ మత్తెబము. ఇది ఎంత ఈజీగా ఉంది చూసిరా. పోయి మనము కంప్యూటర్ ముంగట కూర్చొని రాసుకుంటే కూడా సూపర్ ఉంటుంది. ఇగో 20, ఈడ 20, లాస్ట్కి 20, ఈడ 14, ఏనుగుది ఇది 14, ఈడ 13, 10 11 12 ఉంటుంది, 13 14. ఓకే, ఇట్లా లైన్గా రాసుకోరు. 20 21 19 20 20 20 21 19. ఇట్లా ఒక్కటి పోయి రాసుకోండి. ఇట్లా ఉభచన శమ మస, ఉభచన శమ మస, రెండు రెండు అక్షరాలు. ఓకే, ఉభ చన, చన శనగలు, ఉభ ఉభయ అక్షరాలు చన శమ మస. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you so much. Okay, comments రాస్తున్న ప్రతి ఒక్కరికి లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నన్ను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇలాగే నన్ను కోఆపరేట్ చేస్తూ ఉండండి, నేను ఇలాగే మీకోసం వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకే, నెక్స్ట్ వీడియోతో. Okay, thank you so much.